హాయ్ అండి, welcome back to my channel. ఇక్కడైతే చూసుకోవచ్చండి, ఎగ్ కర్రీ అన్నమాట. సూపర్ టేస్టీతో చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు లొట్టలేసుకుంటూ తినే ఎగ్ కర్రీ అనమాట. చాలా చాలా బాగుంటుందండి. ఇందులో నుంచి ఎలాంటి వెజిటేబుల్స్ అలాంటివి ఏది ఏరేసి పక్కన పెట్టకుండా అయితే తినేస్తారనమాట. అంత బాగుంటుంది. అంటే మనకు పచ్చళ్ళు ఉంటాయి కదా, అంటే పచ్చిమిర్చి టమాటా చట్నీలా అట్లా మిక్సీకి వేసుకొని చేసుకునేదనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దాము దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటిది అనేది. ఓకేనా? ఇక్కడైతే నేను వండిన తర్వాతకైతే మా పాప ఇద్దరు ఆగట్లేరు అనమాట. ఇద్దరికి చెరొక ఎగ్ వేసేసి కొంచెం రైస్ మీద అయితే తినిపిస్తున్నాను. ఇంకా ఫస్ట్ అయితే రైస్ వండాను కాబట్టి కొంచెం వాళ్ళకి కొంచెమే పెట్టేసి తినిపిస్తున్నాను అనమాట. ఇంకా తర్వాతకైతే మళ్ళీ చపాతీ మీద అయితే తిన్నామన్నమాట మొత్తం అందరం కలిసి. చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి చేసుకొని తింటేనే కదా మీకు కూడా అర్థమయ్యేది. ఎంతో టేస్ట్గా ఉండే ఎగ్ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటిది అనేది వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దాం. ఓకేనా? ఓకేనండి, వీడియోలోకి వెళ్ళిపోయే ముందర ఒక చిన్న రిక్వెస్ట్ ప్లీజ్ అండి. ప్లీజ్ మా ఛానల్ని కూడా అందరి ఛానల్తో పాటు సపోర్ట్ చేస్తారని అయితే మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఓకేనా? ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. చూసుకోవచ్చండి. ఫస్ట్ అయితే నేను స్టవ్ ఆన్ చేసేసి ఎగ్స్ అయితే ఒక 10 ఎగ్స్ తీసుకున్నాను. 10-12 ఉన్నాయన్నమాట. 12 అనుకుంటా. ఆ 12 ఎగ్స్ని అయితే ఇలా ఫస్ట్ ఉడికించుకోవాలన్నమాట. అయితే నేను తీసుకున్న గిన్నెలో అయితే కొన్ని 3-4 ఎగ్స్ అయితే పైన సైడ్ ఉన్నాయి అనేసి అటు ఇటుగా మొత్తం కింద ఉన్నాయి పైకి అనుకొని ఉడికించుకున్నాను అనమాట. అంటే పైన సైడ్ ఉన్నాయి కొంచెం తొందరగా ఉడకవనేసి కిందికంటే ఉడికిపోతాయి. అవి ఉడికిపోయినాయి కాబట్టి ఇంకా స్టవ్ కూడా ఆఫ్ చేసేసాను అనమాట. కొంచెం చల్లారేలోపు ఇక్కడ ఇంకొక ప్రిపేర్ చేద్దాము. ఇక్కడైతే నేను ఎల్లిపాయలు, అల్లము, జీడిపప్పు తీసుకున్నానండి. చూసుకోవచ్చు అనమాట. ఓకే, అవి వేసిన తర్వాతకి ఇంకా ఇక్కడైతే కరివేపాకు మీరు కావాలంటే తక్కువ తీసుకోవచ్చు, లేదంటే ఇంకెక్కువ కూడా వేసుకోవచ్చు అనమాట. నాకు కొంచెం తక్కువ ఉంది కాబట్టి నేనైతే ఇంతవరకే తీసుకున్నాను, ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు అండి, ఏం పర్లేదన్నమాట. ఓకేనా? ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది కొత్తిమీర అనమాట. కొత్తిమీర కూడా సేమ్ అండి. మనం కరివేపాకు ఎంత తీసుకుంటామో దాన్ని బట్టి కొంచెం ఎక్కువ తీసుకున్నా పర్లేదన్నమాట. ఓకే, శుభ్రంగా కడుక్కొని ఇలా సన్నగా తరుక్కొని తీసేసుకోవాలన్నమాట. ఓకే, ఇక్కడైతే ఇంకా నేను టమాటాలు అయితే తీసుకున్నానండి. ఇన్ని టమాటాలు తీసుకున్నాను. అటు ఇటు ఒక 7-8 ఉన్నాయి అట్లుంది. వాటిని కూడా శుభ్రంగా కడుక్కొని ఇంకా వేస్టేజ్ ఉంటుంది కదా, తీసి మనం తినకూడదు, అది తీసేసిన తర్వాత ఇలాగా ఒక టమాటాని 4-5 ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకోవాలన్నమాట. అవి కూడా ఇంకా 4-5 పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. నేనైతే 4 వేసాను అనమాట. మీరు కావాలంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు, అంటే స్పైసీ తినేదాన్ని బట్టి వేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇలా ముక్కలుగా చేసేసుకొని వేసుకోవాలి. ఓకే, ఇంకా మూత పెట్టేసి మిక్సీ పట్టుకోవాలన్నమాట. మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇక్కడ అయితే మా పాప ఇంకా ఎగ్స్ కూడా చల్లారింది అనేసి తనైతే పొట్టు తీస్తుందనమాట. ఇంకా తనొక్కతే తీస్తాననేసి అయితే నాతో గోల గోల చేస్తుందనమాట. ముఖం అంతా ఎటెటో తిప్పుకుంటుంది, ముఖం ఎట్నో పెట్టుకుంటుంది. నేను కూడా మధ్యలో వచ్చి తీస్తుంటే అంటే కొంచెం లేట్ అవుతుంది అనేసి ఇద్దరం తీద్దామంటే తనకు కొంచెం తీయడం రావట్లేదు అనేసి నేను కూడా పోయి తీస్తుంటే ఆమెకు నచ్చట్లేదు అనమాట. ఒక్కతే తీయాలని అనుకుంటుంది. ఓకేనా? ఓకేనండి, ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి.
చూడండి, ఇక్కడ మా పాప అయితే సరిగా తీయడం రాక ఎగ్నే పగలగొట్టేసింది అనమాట. మొత్తం పైన పొట్టు తీయడం రాక ఇంకా నేను తీస్తుంటే ముఖం అంతా ఎట్నో మొత్తం అయిపోతున్నాయి తొందరగానే ముఖం ఎట్నో పెట్టుకుంటుంది. ఒక్కసారి మీరు కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. చూడండి, ఇలాగైతే పొట్టు తీసేసుకొని పక్కన పెట్టేసాము. అంటే వీటిని కొంచెం ఘాట్లు పెట్టేసుకోవాలన్నమాట. చూడొచ్చు ఇక్కడ ఇలా మీకు నచ్చినన్ని ఘాట్లు అయితే పెట్టుకోవాలి. నేనైతే కొంచెం ఎక్కువనే పెట్టుకున్నానండి. కొంచెం మనం ఉడికించుకునేటప్పుడు వేసే మసాలాలు కానీ ఆ కర్రీ అనేది అంతా కూడా లోపల వరకు వెళ్తే ఎగ్స్ కూడా చాలా బాగుంటుందన్నమాట. కొంచెం సప్పసప్పగా అట్లా అనిపించకుండా బాగుంటుంది, స్పైసీగా కొంచెం మనం వేసిన మసాలాలు గిట్ట అన్నీ తగిలి బాగుంటుందన్నమాట. ఓకే, ఇంకా మొత్తం కూడా ఇలాగే ఘాట్లు పెట్టేసుకోవాలి. చూడండి, ఇందాక మనం మిక్సీకి వేసుకున్న పేస్ట్ అయితే ఇలా ఉంటుంది. ఇలాగా మొత్తం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఓకేనా? ఇది పక్కన పెట్టేసిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసి ఇలాంటి కడాయి తీసేసుకోవాలన్నమాట. మరీ చిన్నది కాకుండా కొంచెం, అంటే మనం ఎగ్స్ కొంచెం ఎక్కువగా తీసుకున్నాం కాబట్టి ఇలా కొంచెం వెడల్పాటి కడాయి ఉంటే బాగుంటుందన్నమాట. ఓకేనా? కొంచెం అంతా ఆయిల్ పోసేసుకోవాలి, ఒక 4-5 స్పూన్లు అయితే సరిపోతుంది. ఓకే, ఇంకా ఆ ఎగ్ ఆయిల్ అంతా కూడా కొంచెం హీట్ అయిన తర్వాత ఎగ్స్ అనేవి వేసేసుకోవాలన్నమాట. అన్నీ కూడాను శుభ్రంగా కడుక్కొని వేసుకోవాలి. ఎగ్స్ కూడా పగిలినవి అయితే తర్వాతకి లాస్ట్కి వేసుకోవాలండి, అప్పుడే వేసుకోవద్దు అనమాట. ఎందుకంటే అందులో మొత్తం అవి పగిలినవి అంతా వేసేస్తే మళ్ళీ పిండి పిండి అయిపోతుంది అనమాట. ఓకే, ఇంకా కొంచెం అంతా చిటికెడు పసుపు, చిటికెడు సాల్ట్ కూడా ఎక్కువ వేసుకోవద్దండి. ఓకేనా? నెక్స్ట్ అయితే కారపొడి అనమాట. మీరు స్పైసీ తినేదాన్ని బట్టి కారం కావాలంటే కొంచెం తక్కువ ఇప్పుడు వేసుకుంటేనే, ఎగ్స్ మీద కొంచెం తక్కువగా తీసుకుంటే బాగుంటుంది. మళ్ళీ మనం కర్రీ చేసేటప్పుడు అయితే మీరు స్పైసీ తినేదాన్ని బట్టి కారం అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇలా తిప్పుకుంటూ ఎగ్స్ అన్నిటిని కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఓకేనండి, ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ ఎవరు లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మా వీడియోని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మీరు ఒక లైక్ చేయడం వల్ల మా వీడియోస్ అనేవి మరికొంతమందికి అయితే రీచ్ అవుతుందన్నమాట. ఓకేనా? ఓకే, పక్కనే ఉండి ఇలా కలుపుకుంటూ చేసుకోవాలండి, లేదంటే ఆ ఎగ్స్ అనేవి బాగా హీట్ అయ్యి బాంబులు పేలినట్టు పేలి ముఖం మీద పడుతూ ఉంటుందన్నమాట. ఓకే, మళ్ళీ అదే స్టవ్ మీద ఇంకొక ప్యాన్ని పెట్టుకోవాలి. ఇలా కొంచెం పెద్దది పెట్టేసుకుంటే బాగుంటుంది. అంటే మనం ఏదైనా సరే చేసుకునేటప్పుడు మనం ఎంత చేసుకుంటున్నాం దాన్ని బట్టి తీసుకోవాలన్నమాట. ప్యాన్ హీట్ అయిన తర్వాత తగినంత ఆయిల్ పోసుకోవాలి.
ఆయిల్ హీట్ అవ్వగానే మీకు తాలింపులు ఉంటే వేసుకోండి, నాకు ఇంట్లో లేదనేసి వేసుకోలేదు. ఇంకా నెక్స్ట్ తర్వాతకైతే ఉల్లిగడ్డలు కూడా వేసేసుకోవాలి. ఉల్లిగడ్డలు అయితే చాలా అంటే చాలా సన్నగా తరుక్కోవాలండి, ఓకేనా? అప్పుడే మనము ఈ కర్రీ చేసేటప్పుడు ఎక్కడ కానీ ఉల్లిగడ్డలు వేసినట్టు కూడా ఉండదన్నమాట. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఎక్కడ ఏరి ఏరి పక్కన పెట్టరు కూడా, ఏ వెజిటేబుల్స్ కానీ ఎలాంటివి కానీ. ఈ పచ్చిమిర్చి అనమాట, ఒక 3 పచ్చిమిర్చిని ఇలాగా నేను కట్ చేసిన విధంగా కట్ చేసేసుకొని వేసుకుంటే ఇవి కూడా ఎక్కడ కానీ ఏరి పడేయాల్సిన అవసరం లేదనమాట, ఉండదన్నమాట, ఓకేనా? నెక్స్ట్ శుభ్రంగా కడుక్కున్న ఒక 2 రెమ్మల కరివేపాకు మొత్తం కలిసేటట్టు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ అంటే ఈ ఆనియన్స్ అనేవి కొద్ది కలర్ మారాలి, అప్పుడే బాగుంటుంది, ఓకేనా? ఓకే, మనం ఆల్రెడీ ఎగ్స్లో పసుపు అనేది యాడ్ చేసాం కాబట్టి ఇందులో కొంచెం తక్కువ వేస్తే సరిపోతుందండి. ఇంకా పసుపు మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. కర్రీ చేసుకునేటప్పుడు ఎక్కడ కానీ హై ఫ్లేమ్లో పెట్టుకొని చేయొద్దండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి స్టవ్ని, ఓకేనా? చూడండి, ఇలా కొంచెం కలర్ మారితే సరిపోతుందన్నమాట. మరీ ఎక్కువగా కలర్ మారాల్సిన అంటే ఇంకా ఎక్కువగా రెడ్గా అవ్వాల్సిన అవసరం లేదనమాట, మళ్ళీ మాడిపోయిన స్మెల్ వచ్చేస్తుంది, ఓకేనా? ఓకే, ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా మిక్స్ చేసుకున్న పేస్ట్ అనేది ఉంది కదా, ఆ పేస్ట్ అంతా కూడా వేసేసుకోవాలన్నమాట. ఇంకా అందులో ఉన్నది కూడా మొత్తం చేతితో తీసేసుకుంటున్నాను. ఎక్కడ కానీ మనం ఇంకా వాటర్ అనేది యాడ్ చేయొద్దండి. టమాటాలు వేస్తాం కదా, ఆ టమాటాలకు వచ్చిన వాటర్తోనే ఇలా పేస్ట్లా అయిపోతుంది అనమాట. ఇంకా జాలర్లో ఇంకా కొంచెం ఉంది కదా, దాన్ని తీసుకోవడం కోసం వాటర్ పోసి తీసుకుందామని అనుకొని వాటర్ అయితే యాడ్ చేయొద్దండి అస్సలు. అంటే టైం పడుతుంది మళ్ళీ ఉడికించుకోవడానికి, చాలా టైం పడుతుంది అనమాట, ఓకేనా? ఇంకా ఈ పేస్ట్ వేసిన తర్వాత ఇంకా మొత్తం కలిసేటట్టు కలుపుకుంటూ ఉడికించుకోవాలి పక్కనే ఉంటూ. మనం ఏది చేసినా కానీ ఇంట్రెస్ట్గా పక్కనే ఉండి చేస్తేనే దానికి టేస్ట్ అనేది వస్తుందండి, అది గుర్తుపెట్టుకోవాలి, ఓకేనా? చూడండి, ఇలా ఉడుకుతున్నప్పుడు పైన వాటర్ అనేది వస్తూ ఉంటుందన్నమాట. ఆ వాటర్ అంతా కూడా మొత్తం ఇంకిపోతేనే మనకు బాగా చిక్కబడుతుంది అనమాట. ఈ కర్రీ అనేది, ఈ పేస్ట్ అనేది చాలా చాలా చిక్కబడుతుంది, ఓకేనా? కలుపుతూనే ఉండాలండి, లేదంటే అది వేడికి పైన ఇట్లా చిలికి చిలికి మొత్తం బయట పడిపోతుంది అనమాట, ఓకేనా? అంటే అందులో నుంచి వచ్చే ఆ వాటర్లో ఉన్న సారం అంతా కూడా మొత్తం బయటికి చిల్లేస్తుంది, అంటే బయట పడిపోతుంది అనమాట మొత్తం వేడికి, ఓకేనా? అందుకే కలుపుకుంటూ చూడండి, ఇలా ఉడుకుతున్నప్పుడు ఇలా మొత్తం బయట పడిపోతుంది. మీరు కావాలంటే మూత పెట్టేసుకొని కూడా ఉడికించుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి స్పైసీకి, మీరు స్పైసీ తినేదాన్ని బట్టి కారం అనేది యాడ్ చేసుకోవాలండి. నేను ఎక్కువ వేసుకోలేదు. పచ్చిమిర్చి ఆల్రెడీ మిక్స్ చేసుకునేటప్పుడు ఒక 4-5 వేసాము, ఇంకా కట్ చేసి కూడా కొన్ని వేసుకున్నాము. అందుకనే ఇంకా మళ్ళీ ఎగ్స్ ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం కారపొడి యాడ్ చేసాం కాబట్టి కారం అనేది కూడా కొంచెం తక్కువగా వేసుకున్నాను. నెక్స్ట్ ధనియాల పౌడరు,
తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసాను. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి జీలకర్ర పౌడర్ అండి.
కదా, ధనియాల పౌడర్ అయితే కొంచెం ఎక్కువగా యాడ్ చేశాను నేను, ఓకేనా?
మళ్ళీ చెప్తున్నానండి, ఫస్ట్ వేసింది అయితే నేను ధనియాల పౌడర్ వేసాను. నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర పౌడరు, తర్వాత కొంచెం అంతా సాల్ట్ వేసాను. ఇంకా మసాలా మొత్తం కూడాను కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ పక్కనే ఉండి ఉడికించుకోవాలన్నమాట. ఓకే చూడండి, ఇలా మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలండి, లేదంటే మొత్తం చిలికి బయట పడిపోతుంది. ఓకే, ఇంకా ఇలా దగ్గర పడ్డ తర్వాత ఇంకా మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ని కూడా వేసేసుకోవాలండి. ఇంకా అందులో కారం అదంతా ఉంది కదా, అదంతా కూడా తీసేసుకోవాలి. ఓకేనా, ఆల్రెడీ అది ఫ్రై అయిందే కాబట్టి చాలా బాగుంటుంది, అందుకే తీసేసుకోవాలని అంటుంది. ఓకేనా, ఓకేనండి. ఇంకా మనం ఎగ్స్ వేసిన తర్వాత కూడా ఆ వేసిన పేస్ట్లో మొత్తం ఎగ్స్ కలిసేటట్టు బాగా కలుపుకోవాలన్నమాట. అంటే ఉడికించుకునేటప్పుడు ఇంకొక 5-6 నిమిషాల పాటు ఉడికించుకోవాలి కాబట్టి అదంతా కూడాను అందులో ఉన్న సారం అంతా ఎగ్స్ పడితే కూడా చాలా బాగుంటుందన్నమాట. అందుకే కలుపుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఓకేనా,
నెక్స్ట్ ఇది వచ్చేసి గరం మసాలా. తర్వాత ఇది వచ్చేసి చికెన్ మసాలా.
మళ్ళీ ఒకసారి చెప్తున్నాను ఏమేమి వేసాను అనేది. ధనియాల పౌడరు కొంచెం ఎక్కువ వేసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ వేసుకున్నాను. తర్వాత అయితే జీలకర్ర పౌడర్ వేసాను. ఇందాక వేసింది అయితే గరం మసాలా అనమాట. నెక్స్ట్ వచ్చేసి చికెన్ మసాలా వేసాను. ఓకే, చూసుకోవచ్చు ఎంత బాగా చిక్కబడిందో కదా. ఇందాక వేసినప్పుడు ఎలా ఉండేది, వాటర్ వాటర్ బాగా లూజ్ లూజ్గా అలా ఉండింది కదా, జోరు జోరు ఉండేది. ఇప్పుడైతే కొంచెం చిక్కబడిపోయింది కదా. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత అంటే కొంచెం చల్లారిన తర్వాత ఇంకా చిక్కబడుతుంది అనమాట. చాలా బాగుంటుందండి చపాతీలకు తింటే అయితే చాలా చాలా బాగుంటుంది అనమాట. జొన్న రొట్టె కానీ సద్ద రొట్టెలు అలాంటివి ఏటి మీదైనా తినొచ్చు అనమాట. రైస్ మీద కూడా బాగుంటుంది, కాకపోతే ఆ రోటీస్ మీద అయితే ఇంకా ఇంకా బాగుంటుంది అనమాట. ఓకేనా, చూసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మూత పెట్టేసుకొని మళ్ళీ ఉడికించుకున్నాను అనమాట. ఎగ్స్ కూడా మరింత వేసుకున్నానండి. ఓకేనా, ఇంకా ఫైనల్గా అయితే కర్రీ అయిపోవచ్చింది, దగ్గర పడిపోయింది అనమాట. ఎగ్స్కి అనేది కొంచెం వేడికి కింద బాగా మాడిపోతుంది అనేసి నేను పైకి అంటున్నాను. ఓకేనా, ఇంకా కర్రీ అయిపోవచ్చింది కాబట్టి ఫైనల్గా అయితే కొత్తిమీర వేసేస్తున్నాను, చూసుకోవచ్చు. ఓకేనా, శుభ్రంగా కడుక్కొని కొత్తిమీర అనేది కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా మీకు ఇష్టం ఉంటే కలుపుకోండి, లేదంటే అలాగే స్టవ్ ఆన్ చేసేసి తినేయచ్చు అనమాట. ఓకేనా, నేనైతే మొత్తం కలిసేటట్టు కలుపుకుంటానండి.
అంటే ఈ కొత్తిమీర కలపకపోయినా పర్లేదు, పైన అలా వేసిన తర్వాత మూత పెట్టేస్తే వేడికి అది మెత్తగా అయిపోతుందన్నమాట. కాకపోతే పిల్లలకు అది అలా కనిపిస్తే తినరనేసి నేనైతే మొత్తం కలిపేస్తున్నాను. ఓకేనా? ఇలా కలిపేసిన తర్వాత అది కూడా మొత్తం కలిసిపోతుంది కాబట్టి ఇంకా వాళ్ళు సపరేట్గా ఏరి పక్కనైతే ఏరనమాట. ఓకేనా? ఎంత బాగుందో చూడడానికి కదా, మరి టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఒక్కసారి నా స్టైల్లో చేసి చూడండి, చాలా చాలా టేస్టీతో ఇలాగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట ఎగ్ కర్రీని. ఇంకా మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా చేసుకొని తింటారు. తక్కువ టైంలో తొందరగా అయిపోయే ఎగ్ కర్రీ అండి, చాలా చాలా బాగుంటుంది. మళ్ళీ ఒకసారి ఒక 1-2 మినిట్స్ వరకు మూత పెట్టేసుకొని ఉడికించుకుని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుంది అనమాట. ఓకేనా? ఇంకా సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనండి, చూసుకోవచ్చు సూపర్ టేస్టీతో ఎంతో కలర్ఫుల్తో చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉందో తినడానికి కూడా అంతే టేస్ట్ ఉంటుందన్నమాట. చాలా చాలా బాగుంటుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే ఈజీగా రోటీ మీద తినే ఎగ్ కర్రీ అనమాట. చాలా బాగుంటుందండి. ఇంకా మీరు కావాలనుకుంటే బిర్యానీల మీద వేసుకొని కూడా తినొచ్చు అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనా? ఓకేనండి, ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, మా వీడియోస్ని చాలా మంది చూస్తున్నారు కానీ ఎవ్వరు అని లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, మా ఛానల్ని కూడా సపోర్ట్ చేస్తారని అయితే మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇంకా ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అని అనుకుంటే వాళ్ళకి షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, వీడియో చూసేటప్పుడు ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చూస్తే వీడియో మొత్తం క్లియర్గా అర్థమవుతుందన్నమాట. ఓకేనా? చపాతీ అయితే నేను తర్వాత చేశాను, ముందు రైస్ వండాను కాబట్టి పిల్లలకైతే వాళ్ళు తినాలని అంటారు కాబట్టి కొంచెం అయితే పెట్టి తినిపించాను పిల్లలకు. ఓకేనా?
వీడియో నచ్చితే లైక్ కొట్టడం మర్చిపోవద్దు. ఓకేనండి, బాయ్ బాయ్.